శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం తృతీయ స్కందం తృతీయాధ్యాయం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీ విధులను మీరు జాగరూకులై నిర్వర్తించండి. మధుకైటభులు నిహతులయ్యారు కాబట్టి సుఖంగా గృహాలు నిర్మించుకుని నిర్భయంగా నివసించండి. బ్రహ్మ నాలుగు విధాల సృష్టిని నిర్వహించు మృదువుగా చెప్పింది, సుకుమారంగా ఆజ్ఞాపించింది. విన్నాను. అప్పుడు బ్రహ్మ పలికాడు, అంబా, అశక్తులం ప్రజలను ఎలా సృష్టించగలం? ఎక్కడా నేల కల్పించడం లేదు, అంతటా జలమే. నీ ఆజ్ఞను నెరవేర్చేది ఎలాగా? పంచభూతాలు లేవు, ఇంద్రియాలు లేవు, పంచతన్మాత్రలు లేవు, నీరు తప్ప ఏమీ లేదాయే. ఎలాగే అన్నాం ఎలాగా అన్నాం. మా మాటలకు జగదంబిక చిన్నగా నవ్వింది. అంతలోకి ఒక శుభ విమానం ఆకాశం నుంచి వేగంగా వచ్చి ఆగింది. త్రిమూర్తులారా, మీకు అద్భుతం చూపిస్తాను రండి, విమానం ఎక్కండి అని ఆజ్ఞాపించింది. ఓం అని మేము ముగ్గురం అధిరోహించాము. అలాగే అనడానికి ఓం అనేది పర్యాయ పదం. అది రత్నాలంకృతమైన దివ్య విమానం. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. దేవమందిరంలాగా ఉంది. చిరుగంటలు చిరుగంటల చప్పుడు ఇంపుగా వినబడుతోంది. ముగ్గురం నిశ్శంకగా నిశ్శంకంగా కూర్చున్నాం. జగన్మాత స్వశక్తితో మళ్ళీ ఆకాశంలోకి నడిపించింది. త్రిమూర్తులు సర్వలోక సందర్శన. విమానం వేగంగా దూసుకుపోతోంది. ఒక ప్రదేశంలోకి వెళ్ళేసరికి ఆశ్చర్యం వేసింది. అక్కడ నీళ్లు కనిపించడం లేదు. ఫలభరితాలైన వృక్షాలు, కోకిల కులకూజితాలు, రమణీయమైన ఉద్యానవనాలు, పర్వతాలు, పచ్చిక నేల, నదులు, స్త్రీలు, పురుషులు, రకరకాల మృగాలు, వాపి కూప తటాక పల్వలాలు, సెలయేరులు అన్నీ అద్భుతంగా కన్నుల పండువగా కనబడుతున్నాయి. విమానం పెడుతోంది. ఎట్ట ఎదుట సుందర నగరం, దివ్య ప్రాకారం, బారులు తీర్చిన బంగారు లోగిళ్ళు, లోగిళ్లలో యజ్ఞశాలలు. ఆ పట్టణాన్ని చూస్తూనే గుర్తించాం అది స్వర్గమని. ఎవరు నిర్మించారో కదా ఇంత అబ్బురంగా అనుకున్నాం. ఇంకొంచెం ముందుకు చూపు సారించాం. దివ్య తేజ సంపన్నుడై వేటతో వినోదిస్తున్న ఒక భూపాలుడు కనిపించాడు. మరుక్షణంలో విమానం మరుక్షణంలో విమానం మరొక దిశకు నడిచింది. అక్కడ నందనవనం కనిపించింది. అందులో గుమలాడుతోంది పారిజాత వృక్షం. దాని నీడలో నాలుగు దంతాల ఐరావతం. వనమంతటా అప్సరసలు గుంపులు గుంపులుగా క్రీడిస్తున్నారు. సం నృత్య సంగీతాలు కోలాహలంగా సాగుతున్నాయి. గంధర్వులు, యక్షులు, విద్యాధరులు వందలు వందలు ఆ మందారవనంలో ఆడుతున్నారు, పాడుతున్నారు, ఆనందిస్తున్నారు. పౌలోమి శచీసహితుడై దేవేంద్రుడు అక్కడే వినోదిస్తున్నాడు. యమ, కుబేర, వరుణాగ్ని, సూర్యదేవతలు కనిపించారు. సంతోషించాం. త్రివిష్టపాన్ని చూసి త్రిమూర్తులం ఎంతగానో అబ్బురపడ్డాం. విమానం ఇంకా పైపైకి ఎగిరింది, మునుముందుకు సాగింది, బ్రహ్మలోకం చేరుకుంది. అక్కడ మరొక బ్రహ్మను చూసి శివకేశవులు విస్తుపోయారు. బ్రహ్మసభలో సకల వేదాలు, సకల శాస్త్రాలు సాకారంగా దర్శనమిచ్చాయి. సాగర, నదీ, పర్వతాధిదేవతలు అక్కడే ఉన్నారు. ఆ చతుర్ముఖుడు అచ్చం నీలాగే ఉన్నాడు. ఎవరయ్యా ఇతడని శివకేశవులు నన్ను అడిగారు. ఏమో తెలియదన్నాను. నేనెవరిని, ఈయనెవరో నాకు ఈ నాకు ఈ భ్రమ ఏమిటి? అంతా ఆగమ్య గోచరం. మరుక్షణంలో విమానం కైలాస శిఖరం మీద ఉంది. అక్కడ అంతటా ప్రమథులు, యక్షులు కిటకిటలాడుతున్నాడు. మందారవనాల్లో కోర కోకిల మంజునాదాలు మ్రోగుతున్నాయి. వీణా మృదంగ నినాదాలు మిన్నుముడుతున్నాయి. అంతలోకి వృషభారూఢై వృషభారూఢుడై త్రిలోచనుడు శంభుడు భవనం నుంచి ఈవలికి వచ్చాడు. ఐదు ముఖాలతో, పది చేతులతో, సిగలో నెలవంకతో, మొలకు పులితోలుతో, కండువాగా భుజాలపై ఏనుగు తోలుతో గజానన షడానులు అంగరక్షకులుగా విరాజమానుడై విచ్చేశాడు. నందీశ్వరుడు మొదలైన ప్రమథులు జయ జయధ్వానాలతో వెంట నడుస్తున్నారు. నిర్గతో అభవత్ శంభు వృషారూఢ త్రిలోచన పంచాననో దశభుజ కృత సోమార్ధశేఖర వ్యాఘ్ర చర్మ పరీధానో గజచర్మోత్తరీయక పార్ష్ణిరక్షో మహావీరో గజానన షడాననౌ శివేన సహ పుత్రౌ ద్వౌ వ్రజమానో విరేజతుః నంది ప్రభృతయ సర్వే గణపాచ వరాచ్చతే. నారద, ఈ మరో శంకరుని చూసి నేను మా తండ్రి విస్మయులయ్యాం. మరుక్షణంలో విమానం వాయువేగంతో కదిలి వైకుంఠం చేరుకుంది. ఊహకందని ఐశ్వర్యంతో వైకుంఠం వెలిగిపోతోంది. విష్ణుమూర్తి ఈసారి మరీ విస్మయం చెందాడు. ఆ వైకుంఠంలో అతి అతసీ కుసుమ సంకాసుడై అవిసెపూల సంకాసుడై పీతాంబరుడై చతుర్భుజుడు గరుత్మంతునిపై కనిపించాడు. లక్ష్మీదేవి వింజామరలు వీస్తోంది. గాలి తరంగాలకు చతుర్భుజుడి ఆభరణాలు మెల్లగా కదులుతున్నాయి. అతసీ కుసుమాభాస పీతవాసాశ్చ చతుర్భుజ ద్విజరాజాదిరూఢశ్చ దివ్యాభరణభూషిత వీజ్యమానస్తదా లక్ష్మ్యాం కామిన్యా చామరై శుభై తం వీక్ష్య విస్మితాం సర్వే వయం విష్ణుం సనాతనం. శివుడు నేను చకితులమయ్యాం. ముగ్గురం ఒకే ఒక్కరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. విమానం పెడుతూనే ఉంది. క్షీర సముద్రం వచ్చింది. తెల్లని కెర కెరటాలు నురుగులు కక్కుతూ లేచిపడుతున్నాయి. హోరు చెవులకు సాగుతోంది. ఆ సముద్ర మధ్యంలో ఒక ద్వీపం. మందార పారిజాతాది ద్వివృక్షాలు దట్టంగా అలుముకొని ఉన్నాయి. చిత్ర విచిత్రాలైన అస్తరణాలు అంటే తివాస తివాసీలు పరిచి ఉన్నాయి. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. పూల దండలకు లెక్కలేదు. అశోక వకుళ వృక్షాలు, పొ మొగలి పొదలు, సంపెంగ పొదలు పరిమళాలను వెదజల్లుతున్నాయి. కోకిలల కూతలు, తుమ్మెదల ఝంకారాలు శృతిపక్వంగా వినిపిస్తున్నాయి. దేవీ దర్శనం. ఆ ద్వీపంలో ఒక పర్యంకం ఉంది. అది శివాకారంలో ఉంది. అంతటా రత్నాలు పొదిగి ఉన్నాయి. విమానం నుంచి చూస్తుంటే ఇక చూస్తుంటే ఒక ఇంద్రచాపం అక్కడ విరిసినట్లు అనిపించింది. కానీ కాదు. ఆ పర్యంకానికే హరివిల్లు అలంకరింపబడి ఉంది. దాని మీద ఒక వరాంగన కూర్చుని ఉంది. ఆ స్త్రీమూర్తి ఎర్రని వస్త్రాలు ధరించింది. ఎర్రని పూలమాలను వేసుకుంది. ఎర్రని చందనం పులుముకుంది. కన్నులు ఎర్రగా విశాలంగా ఉన్నాయి. పెదవులు ఎరుపు, కోటి మెరుపులు ఒక్కచోట గుమిగూడినట్లు నిలిచినట్లు భాసిస్తోంది. మా కన్నులు మిరుమిట్లు గొలిపాయి. సూర్యబింబంలా ఉంది. వరదాభయ హస్తాలు కాక తక్కిన రెండింటట పాశాంకుశాలు ధరించింది. ఇంతకు ముందెప్పుడూ చూసి ఎరగం ఆ దివ్య సుందరమూర్తిని. చిరునవ్వులు చిందుస్తూ కూర్చుంది. హ్రీంకారాన్ని జపిస్తున్న పక్షి బృందాలు సేవిస్తున్నాయి. కరుణామూర్తి నితాంతరుణ నవయవ్వన కుమారి శృంగారోచితమైన సింగారాలు, తామర మొగ్గల వంటి వక్షోజాలు, శ్రీచక్ర తాటంకాలు, తామర పువ్వులు, మణిమయ భూషణాలు, కనకాంగద కేయూర కిటీ కిరీట పరిశోభిత హృల్లేఖ భువనేశి అని నామజపం చేస్తూ సఖీ బృందం స్తుతిస్తోంది. అనంగ కుసుమాది దేవకన్యలు ఆమెను పరివేష్టించి ఉన్నారు. షట్కోణ యంత్రరాజం మీద కూర్చుని కనిపించింది. రక్తమాల్యాంబరధర రక్తగంధానులేపన సురక్తనైనా కాంతా విద్యుత్కోటి సమప్రభ సుచారువదన రక్తదంతచ్చద విరాజిత రమాకోట్యధికా కాంత్య సూర్యబింబ నిభాకిల వరపాశాంకుశాభీష్టధర శ్రీ భువనేశ్వరి అదృష్టపూర్వా సాదృష్ట సుందరీ స్మితభూషణ హ్రీంకార జప నిస్తైష్టు పక్షిబృందై నిషేవిత అరుణా కరుణామూర్తి కుమారీ నవయవ్వన సర్వశృంగార వేషాఢ్య మందస్మిత ముఖాంబుజ ఉద్యత్పీన కుచద్వంద్వ నిజ్జాం నిర్జితాంభోజ కుట్మల నానామణి గణాకీర్ణ భూషణైరుపశోభిత కనకాంగద కేయూర కిరీట పరిభోశోభిత కనక శ్రీచక్ర తాటంక విటంక సుధనాంబుజ హృల్లేఖ భువనేశేతి నామజపపరాయణై సఖీ బృందై సుతా నిత్యం భువనేశీ మాహేశ్వరీ హృల్లేఖాధ్య అభిమరక అన్యాభిః పరివేష్టితాః.
అనంగ కుసుమాధ్యాభిర్దేవీభిः పరివేషిత దేవీ షట్కోణ మధ్యస్థ ఎంత రాజోపరిస్థిత. మేము ముగ్గురం నివ్వెరపోయాము, బొమ్మల్లా నిలబడ్డాం, కన్నులప్పగించి చూస్తున్నాము. అప్సరస కాదు, గంధర్వాంగన కాదు, దేవవనిత కాదు కాదు. ఇంతకీ ఈ కాంత ఎవరు? పేరు ఏమిటి? ఇక్కడ ఎందుకు ఉంది? ఇవి అన్నీ మాలో రేగుతున్న సందేహాలు. సహస్రనైనా రామ సహస్రకర సంయుత సహస్రవదనారమ్య భాతి దూరాద సంశయం. విష్ణుమూర్తి తనకున్న విజ్ఞానంతో ఒక నిశ్చయానికి వచ్చాడు. విమానంలో మాతో పాటున్న అంబతో అన్నాడు, ఏషా భగవతే దేవి సర్వేషాం కారణాహిమ్నాహ మహావిద్య మహామాయ పూర్ణ ప్రకృతిరవ్యయ. ఈవిడ మాకందరికీ కారణభూతురాలైన మహాదేవి, మహావిద్య, మహామాయ, పూర్ణ ప్రకృతి, అవ్యయ, యోగగమ్య, అల్పబుద్ధులకు దుర్జ్ఞేయ, ఇచ్ఛారూపిణి, నిత్యానిత్య స్వరూపిణి, అల్పభాగ్యులకు దురారాధ్య దేవి విశ్వేశ్వరి, శివ వేదగర్భ విశాలాక్షి ఆది మహేశ్వరి. ప్రళయకాలంలో సకల విశ్వాన్ని ఉపసంహరించి ఈమె ఒక్కతే ఒంటరిగా క్రీడిస్తుంది. సర్వజీవ కోటి చిహ్నాలను తన శరీరంలో విలీనం చేసుకుంటుంది, తానై క్రీడిస్తుంది. ఏషా సంహృత్య సకలం విశ్వం క్రీడతి సంక్షయే లింగాన్ని సర్వజీవానాం స్వశరీరే నివేశ్య చ. సర్వబీజమయి ఇరువైపులా కోటాను కోట్ల విభూతులు విరాజులుతున్నాయి. సఖీ బృంద రూపంలో పరిచర్యలు చేస్తున్నాయి. బ్రహ్మ శంకర దర్శించండి, మనం ధన్యులం, మనం కృతకృత్యులం, సాక్షాత్తు దర్శించగలుగుతున్నాము. వేల సంవత్సరాలుగా మనం చేస్తున్న తపస్సులకు ఫలం ఇది. లేకపోతే మనకు ఈ దేవీ దర్శనం ఎలా సమకూరుతుంది? అసంభవం. మహాదాతలకు, మహాతపస్సులకు, మహాయోగులకు, మహావిరక్తులకే తప్ప సంసారనురక్తులకు దేవీ దర్శనం లభించదు. ఈవిడ మూల ప్రకృతి సదా పురుష సంగత పరమాత్మకు బ్రహ్మాండం చూపిస్తుంది. బ్రహ్మాండము దేవతల సమ దేవతలు సమస్తము దృశ్యమైతే ఈవ ఈవిడ ద్రష్ట. నేను గాని, లక్ష్మీ గాని, దేవతలు గాని, దేవవనితలు గాని ఈమెలో లక్షాంశాను కూడా సాటిరాము. విరించి ఆ ప్రళయ సముద్రంలో నన్ను పసివాణ్ణి చేసి ఉయ్యాలు లూపిన మహాదేవి ఈమెయే. వటపత్రంలో శయనించి కాలి బొటన వేలిని చీకుతూ బాల్య క్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలు లూపిన ఆదిపరాశక్తి నిశ్చయంగా ఈవిడే. దర్శనంతో జ్ఞానం కలిగింది, పూర్వానుభవంతో గుర్తు వచ్చింది. మన కన్న తల్లియే ఈమె. ఇది శయనం వటపత్రే చ పర్యంకే సుస్థిరే దృఢే పదాంగుష్టం కరే కృత్వా నివేశ్య ముఖపంకజే లేలిహతం చ క్రీడంత మనేకైర్బాలచేష్టితైః రమమాణం కోమలాంగం వటపుత్రపటే పుటే స్థితం గాయంతి దోలయంతీం చ బాలభావాన్మయ స్థితే సేవం సేయం మునిశ్చయం జ్ఞానం జాతం మే దర్శనాదిహు కామం నో జననీ శైష శృణుతం ప్రవదామ్యహం అనుభూతే మయా పూర్వం ప్రత్యభిజ్ఞ సముద్యత. శ్రీదేవీ భాగవతం తృతీయ స్కందం తృతీయ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమః శివాయ.